హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. మహిళల ఖాతాలలో చేయూత, ఈబీసీ నేస్తం పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసేందుకు అన్ని రకాలుగా అయితే సిద్ధం చేసింది. ఈ జిల్లాల వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే మరొకసారి నోటిఫికేషన్ ద్వారా తెలిపింది. ఏ ఏ మహిళలకి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, అసలు జమ చేస్తారా జమ చేయరా, ఎప్పుడు అనేది కూడా ఈ డబ్బులు మహిళల ఖాతాలలో కూడా జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో చేయూతకు సంబంధించి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. అదేవిధంగా ఈబీసీ నేస్తానికి సంబంధించి ఎవరైతే మహిళలు, ఓసీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ఈ పథకాలకు సంబంధించి ఎన్నికల కమిషనర్ అదేవిధంగా హైకోర్టు ఆదేశాల ప్రకారం ఎలక్షన్ కోడ్ అనేది కూడా అమల్లో ఉన్నప్పుడు రెండు వేల కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు ఎన్నికలు కూడా పూర్తయిన తర్వాత. కానీ ఇంకా పెండింగ్ అమౌంట్ అనేది కూడా మూడు వేల కోట్ల రూపాయలు అయితే అలానే ఉంది. ఆ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే మన ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. త్వరలోనే మహిళల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే వెల్లడించడం జరిగింది. అప్డేట్ కానీ ఇంకా ఇంకా మనకు ఇవ్వలేదు, కానీ ఖచ్చితంగా అయితే ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు అన్ని రకాలుగా అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అందరితో అంటే మీటింగ్ అనేది కూడా కండక్ట్ చేసి చర్చించి త్వరలోనే మహిళల ఖాతాలో డబ్బులు అందజేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.